అట్లా నాకు మీరు సంతకం నేను సార్ నిన్నే చేస్తున్నాడు.
ఇవేం రావు, వాయిస్ వస్తుంది.
Ready sir.
నిన్న మధ్యాహ్నం కోనార్క్ ఎక్స్ప్రెస్, భువనేశ్వర్ నుండి ముంబై పోయే ఎక్స్ప్రెస్లో, ఆ ఎక్స్ప్రెస్లో పనిచేసే ఆ, కోచ్ అసిస్టెంట్ అటెండెంట్ అంటారు మనోజ్, అదేవిధంగా దాంట్లో ప్యాంట్రీ వెండర్గా పనిచేసే అనిల్, వీళ్ళిద్దరు కూడా ఒరిస్సా నుండి ఒక పద్నాలుగు కిలోల ఎండు గంజాయిని ఆ, కొనుక్కొని ఒక రెండు ప్యాకెట్లో రెండు బ్యాగుల్లో పెట్టుకొని వాళ్ళు ఎక్కడైతే బెడ్స్ స్టోర్ చేస్తారో దాంట్లో పెట్టుకొని వస్తుంటే మన ఎస్ఐ వికారాబాదు రైల్వే ఎస్ఐ శంకరయ్య, అదేవిధంగా ఆర్పిఎఫ్ స్పెషల్ ఫోర్సు వీళ్ళందరూ కూడా సికింద్రాబాద్ నుండి చెక్ చేసుకుంటూ రావడం జరిగింది. ఆ క్రమంలో వికారాబాద్ వచ్చేసరికి ఆ, చెక్ చేస్తే దాంట్లో ఒక రెండు బ్యాగులు దొరికింది. దాంట్లో పద్నాలుగు కిలోల గాంజా దొరికింది. తర్వాత వీళ్ళని అనుమానం వచ్చి అడిగితే వీళ్ళు గత కొన్ని రోజులు కొన్ని రోజుల నుండి ఇదే వ్యాపారం చేస్తున్నారు. తక్కువ రేటుకి బరంపూర్ ఏరియాలో తక్కువ రేటు కొ- కొనడం, దాన్ని తీసుకెళ్ళి ఆ, వి- ఆ, ముంబైలో అమ్ముకోవడం చేస్తున్నారు. ఈ క్రమంలో మనకి వీళ్ళు దొరికితే వాళ్ళిద్దరిని కూడా కస్టడీ తీసుకోవడం జరిగింది. ఆ, అదేవిధంగా వాళ్ళని తీసుకొచ్చి ఇద్దరు పంచుల ముందు ఆ, పంచనామా నిర్వహించి వాళ్ళు ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆర్పిఎస్ రైల్వేలో మన వికారాబాద్ రై ఆర్పిఎస్లో ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది.
సార్, దీని కాదు సార్.
దీని వాల్యూ వచ్చేసి ఆ, బయట దాదాపు టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. టూ ల్యాక్స్ వరకు ఉంటుంది. వీళ్ళు అక్కడ వన్ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ కొనుక్కుంటారు కిలోలు. అక్కడ బయటకు వెళ్ళిన తర్వాత ఇరవై వేలు చొప్పున అమ్ముకోవడం జరుగుతుంది.
సార్, వాళ్ళు ఎక్కడ సార్? వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
వీళ్ళిద్దరు కూడా ప్రాపర్ మా మధ్యప్రదేశ్ చెందిన వాళ్ళు. ఇద్దరు కూడా ఎంపీ వాళ్ళు. వీళ్ళిద్దరు ఎంపీ నుండి వీళ్ళు కోచ్ అటెండ్గా ఒక వన్ ఇయర్ బట్టి చేస్తున్నారు అంతే. వన్ ఇయర్ బట్టే చేస్తున్నారు రైల్వేలో. చేస్తూ ఈ క్రమంలో ఇది రెగ్యులర్గా చూసి చూసినట్టున్నారు. ఈజీగా డబ్బులు సంపాదించవచ్చు అనే ఆ, ఉద్దేశంతో ఈ మార్గాన్ని ఎంచుకోవడం జరిగింది.